హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం. చూడండి ఇది షాపు. బీరువాలు, పిల్లోలు, బెడ్లు, డ్రెస్సింగ్ టేబులు, చైర్సు, స్టాండ్ మంచాలు, స్టడీ చైర్లు, చిన్న బీరువా. మనం షాప్లో ఏం తెచ్చినామంటే చూడండి, చూపిస్తా మీకు. ఇది వచ్చేసి మనకు ఒక దోశ పేనం తీసుకొచ్చేసిన, కనిపిస్తాను ఇది. ఇది వచ్చి ఇది తీసుకొచ్చేసిన, ఇది వచ్చేసింది. ఒక స్టిక్ వచ్చేసింది మనకి. ఇది ఇది వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ పడ్డదండి. ఇంకొకటి వచ్చేసి మనకి కనిపిస్తున్నాయి ఈ మూడు మనకి ఆఫర్ అని చెప్పిండు, సరే అని తీసుకున్నా నేను. ఏమేమి వచ్చినాయంటే మూడు వచ్చేసినాయి సేమ్ అవే, అక్కడ ఒకటేటి వచ్చేసినాయి మనకి. ఇంకొకటి ఇదొకటి వచ్చేసింది.
అయితే మనకి ఆ షాప్లో వచ్చేసి నేను ఇందాక చూపించిన అన్నీ ఉంటాయండి. ఫ్రిడ్జ్లు ఉంటాయి, కూలర్లు ఉంటాయి, చిన్న ఫ్యాన్లు ఉంటాయి, మళ్ళీ చైర్స్ ఉంటాయి. ప్రతి ఒక్కటి నేను చూపించింది ప్రతి ఒక్కటి ఆ షాప్లో దొరుకుతాయండి. అన్నీ ఉంటాయి, అన్ని రకాలు దొరుకుతాయి. మనకు రేట్లు కూడా అంతగానం ఏం చెప్పడండి. పెళ్ళికి సంబంధించిన డ్రెస్సింగ్ టేబుల్స్, బీరువాలు అన్నీ ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. ఎక్కువ కూడా ఏం చెప్పడండి, బాగుంటుంది. మనము అడిగితే తక్కువ చేసి కూడా ఇస్తాడు, అంతగానం రేట్లు కూడా ఎక్కువ తీసుకోడండి. ఇక్కడ కనిపించేటి ఈ మూడు ఇవి. ఇది వచ్చేసి మనకి అక్కడ ఇక్కడ కనిపించేది ఇది. ఇది వచ్చేసి మనకి దీనికి ఒక స్టిక్ వచ్చేసింది మనకి. చూడండి, ఇది వచ్చేసింది, ఇది కనిపిస్తుంది కదా. ఇది పెద్దది వచ్చేసి మనకి ఇది ఇది వచ్చి మనకి దోశ పేనం ఒకటి వచ్చేసింది. ఈ మూడు అండి. ఇవి మనకి ఇవి పద్నాలుగు వందలకి ఇచ్చేసిండండి, ఆఫర్ అన్నాడు. మందంగానే ఉందండి, బాగుంది ఇవి. కాకపోతే ఈ మూత అనేది ఈ రెండింటికి యూజ్ చేసుకోవాలి మనం, దీనికి దీనికి రెండింటికి యూజ్ చేసుకోవాలి ఈ మూత అనేది. ఇది ఒకటి దోశ పెనం వచ్చేసింది, ఇది దీనికి వచ్చేసింది. ఈ మూత దీనికి దీనికి యూజ్ చేసుకోవాలి. బరువు కూడా బాగుందండి, కనిపిస్తుంది మీకు. దీనికి సెట్ చేసుకోవాలి, దీనికి సెట్ చేసుకోవాలి. నాకైతే నచ్చినాయండి, బాగున్నాయి. సేమ్ ఇక్కడ మనకి ఏ ఫోటోలు అయితే ఉన్నాయో అదే ఫోటోలు ఇక్కడ ఇచ్చేసిండు ఇవి. ఇది వచ్చి ఇంకో దోశ పెనం తీసుకున్నాను నేను ఎక్స్ట్రా. బాగున్నాయండి. షాప్లో కూడా రేట్లు మంచిగా ఉంటాయి, మంచిగా అడిగినట్టు ఇస్తాడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends.